హాయ్ ఫ్రెండ్స్, పౌర్ణమి రోజు రాత్రి అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటున్నారా? పౌర్ణమికి రెండు రోజుల ముందు ట్రైన్ టికెట్స్ ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి? ఆల్రెడీ ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుని వెయిటింగ్ లిస్ట్లో ఉండి క్యాన్సిల్ అయిన వాళ్ళు ఆ రెండు రోజుల ముందు ట్రైన్ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి? అలాగే పౌర్ణమి రోజు రాత్రి గిరి ప్రదక్షిణ నడలేని వారికి అక్కడ ఆటో ఫెసిలిటీస్ ఉంటాయా లేదా? ఇలాంటి మరిన్ని విశేషాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.
ముందుగా మాకు జరిగిన అనుభవాన్ని మీకు చెప్తాను. మేమైతే ఏలూరు నుండి అరుణాచలంకి డైరెక్ట్ ట్రైన్ టికెట్స్ రెండు నెలల ముందు బుక్ చేసుకున్నాము. వెయిటింగ్ లిస్ట్ అయితే ముప్పై ఐదు వచ్చింది. టికెట్స్ గ్యారంటీగా కన్ఫర్మ్ అవుతాయని చెప్పి మేము ప్రయాణానికి సిద్ధం చేసుకున్నాం. తీరా రేపు ప్రయాణం అనేపాటికి ఈ రోజు మధ్యాహ్నం మెసేజ్ వచ్చింది, మా టికెట్లు క్యాన్సిల్ అయ్యాయి. మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు మేము వైజాగ్ నుండి తిరుపతి వెళ్ళే డబల్ డెక్కర్ ట్రైను అప్పటికప్పుడు బుక్ చేసుకున్నాము. సో ఇలా రెండు రోజుల ముందు పౌర్ణమికి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, అలాగే మాలాగా ఇలా ట్రైన్ టికెట్స్ క్యాన్సిల్ అయిన వాళ్ళు రెండు రోజుల ముందు ట్రైన్ టికెట్స్ కన్ఫర్మ్ అవ్వాలంటే వైజాగ్ నుండి తిరుపతి వరకు ఈ డబల్ డెక్కర్ ట్రైన్ అందుబాటులో ఉందండి. ఈ ట్రైన్ అయితే మంగళవారం, గురు శుక్రవారం, ఆదివారం మూడు రోజులు మనకు అందుబాటులో ఉంటుంది. మనం తిరుపతి వరకు వెళ్ళవచ్చు. తిరుపతి నుంచి అరుణాచలం ఎలా వెళ్ళాలి అని మీకు తెలియజేస్తాను. తిరుపతి నుండి అరుణాచలం వెళ్ళడానికి మనం క్యాబ్ బుక్ చేసుకోవచ్చు. క్యాబ్ వాళ్ళు అయితే ఐదు వేల నుండి ఆరు వేల వరకు మన దగ్గర తీసుకుంటారు. అలాగే బస్సులు కూడా ఉంటాయండి, ఆర్టీసీ బస్సులు. ప్రతి గంటకి కూడా మనం అరుణాచలం వెళ్ళడానికి బస్సులు ఉంటాయి. మేము అయితే ట్రైన్ ద్వారా వెళ్ళాము. ఈ ట్రైన్లో అయితే ఉదయం పదకొండు గంటలకి, మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి, మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతి నుండి అరుణాచలం వెళ్ళడానికి ఈ మూడు ట్రైన్లు అందుబాటులో ఉంటాయండి. ఈ మూడు ట్రైన్లు కూడా ఇంటర్ సిటీ ఎక్స్ప్రెస్ అని అంటారు. అంటే ఇవి ముందుగా మనం రిజర్వేషన్ చేసుకోవడానికి వీలుండదు. మనం తిరుపతి రైల్వే స్టేషన్లోకి వెళ్ళి అక్కడే టికెట్ తీసుకోవాలి. టికెట్ ధర వచ్చి ఎనభై రూపాయలు ఉంటుందండి. మిగతా రోజుల్లో అయితే ఈ ట్రైన్స్ చాలా ఖాళీగా ఉంటాయి. కానీ పౌర్ణమి రోజుల్లో మాత్రం కొన్ని లక్షల మంది గిరి ప్రదక్షిణ చేయడానికి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ మూడు ట్రైన్లు కూడా చాలా చాలా బిజీగా ఉంటాయి. ఎంత బిజీగా ఉంటాయంటే మనం ఎక్కే ట్రైన్లో జనరల్ బోగీలు ఎంత రద్దీగా ఉంటాయి అంత ఇదిగా ఉంటాయి. కానీ ఈ మూడు ట్రైన్లు తిరుపతి నుంచే బయ బయలుదేరుతాయి కాబట్టి మనకి ఖచ్చితంగా సీటు దొరకడానికి మాత్రం ఛాన్స్ ఉంటుంది. ముందుగా ఒక గంట ముందే మనకి ఆ ట్రైన్ వాడు స్టేషన్లో అందుబాటులో పెడతాడు. కాబట్టి ముందుగానే వెళ్ళి మనం సీట్ను కూర్చోవచ్చు.
మేము ఆ రోజు సాయంత్రం ఆరున్నర గంటల కల్లా tiruvannamalai రైల్వే స్టేషన్ దిగామండి. దిగగానే వీళ్ళందరూ చూసారు ఎంతమంది ఉన్నారో. వీళ్ళందరూ కూడా పౌర్ణమి గిరి ప్రదక్షిణ కోసం వచ్చిన వాళ్ళే. మేమైతే ఆటో కట్టించుకుని రమణ మహర్షి ఆశ్రమం వెళ్ళామండి. అక్కడ మాకు వసతి లభించింది కాబట్టి. మేము వెళ్ళేసరికి పౌర్ణమి గడియలు స్టార్ట్ అయ్యాయి. సో అందువల్ల మేము ఎక్కిన ఆటో మేము వెళ్లాల్సిన ఆశ్రమంకి కొంచెం దూరంలోనే ఆపివేశారు. ఎందుకంటే పౌర్ణమి రోజు రాత్రి గిరి ప్రదక్షిణ రోడ్లో ఎటువంటి వెహికల్స్ ఎలవలేదు. కాబట్టి నడవలేని వారు పౌర్ణమి రోజు రాత్రి ఆటోలో ఆ గిరి ప్రదక్షిణ చేయడం కుదరదు. నార్మల్ డేస్లో మనం గిరి ప్రదక్షిణ ఆటోలో చేయవచ్చు. ఇప్పుడు పౌర్ణమి రోజు రాత్రి గిరి ప్రదక్షిణ ఎలా ఉంటుందో చెప్తాను. పద్నాలుగు కిలోమీటర్ల అర్ధరాత్రి కూడా చూశారు కదా పౌర్ణమి.
పవిత్రమైన పౌర్ణమి రోజు అంటే ఇక అసలు అసాధారణంగా ఉంటది అరుణాచలం ఈ గిరి ప్రదక్షిణ యాత్ర. పౌర్ణమి రోజు ఈ రోజు గిరి ప్రదక్షిణ మొదలు పెట్టామండి. మాకు రమణ మహర్షి ఆశ్రమంలో స్టే దొరికింది. సో ఇక్కడి నుంచి మాకు వాళ్ళు ఇచ్చిన రూమ్ దగ్గర అన్నమాట. ఇక్కడి నుంచే మా యాత్ర స్టార్ట్ చేసాము. ఇక్కడ వినాయక స్వామి గుడి ఉంది కదా, ఇక్కడ ఇక్కడ నమస్కారం పెట్టి మేము మా యాత్ర ఈ గిరి ప్రదక్షిణ మొదలెట్టామండి. చూడండి, సమయం పదిన్నర అయినా సరే ఇంచుమించు రెండు నుంచి మూడు లక్షల మంది వచ్చి ఉంటారు. ఎటు చూసినా ఇసుకైతే రారు జనం. పద్నాలుగు కిలోమీటర్ల దూరాన్ని కూడా మేము ఎన్ని గంటల్లో చేపిస్తాము మీకు చూపిస్తాము. అరుణాచల శివ పౌర్ణమి రోజే ఎందుకు బాగా ఇష్టంగా చేస్తారు, ఎందుకు వాల్యూ ఇస్తారు అంటే ఆ పౌర్ణమి రోజున చంద్రుడి నుంచి ఒక కొంత కాస్మిక్ పవర్ రిలీజ్ అవుతుందండి. సో ఈ కొండ అరుణగిరి కొండ ఉంది కదా, ఇది ఒక పవర్ అండి. సో ఈ రెండు పవర్ల వల్ల సైన్స్ ప్రకారం చూసినా కూడా ప్రత్యేకమైన కొన్ని శక్తులు వస్తాయని అంటారు. అలాగే శివుడికి ఎంతో ఇష్టమైన రోజు ఈ పౌర్ణమి రోజు. అందుకే పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఎక్కడున్నా సరే ఈ అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తారండి. మేము మేము కూడా ఈ అర్ధరాత్రి అయినా సరే అపరాత్రి ఏ టైం అయినా సరే ఆ పద్నాలుగు కిలోమీటర్ దూరాన్ని పూర్తి చేద్దాం అనుకుంటున్నాం. చూడండి జనాలు ఎలా ఉన్నారు, ఎటు చూసినా ఇసుకైతే రాలండి జనాలు అలా ఉన్నారు.
గిరి ప్రదక్షిణలో దారి పొడుగునా ఇలా ఎన్నో కొన్ని వందల మంది సాధువులు మనకు కనిపిస్తారండి. మన శక్తి కొలిది వాళ్ళకి ఎంతో కొంత దానం ఇవ్వచ్చు. గిరి ప్రదక్షిణ చాలా మంది ఒక టార్గెట్ గా పెట్టుకుని మూడు గంటల్లోనో నాలుగు గంటల్లోనో నడిచేద్దామని చాలా చాలా వేగంగా నడుస్తూ ఉంటారండి. కానీ వాస్తవానికి అంత వేగంగా నడవకూడదు అంటారు. ఎంత నెమ్మదిగా నడిస్తే అంత మంచిది అని అంటారండి. పౌర్ణమి రోజు ఉదయం మొదలుపెట్టి మరుసటి రోజు ఉదయం వరకు కూడా కొన్ని లక్షల మంది ఇలా గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారండి. దారి పొడుగునా కూడా ఎన్నో టిఫిన్ మాల్స్, షాపింగ్ మాల్స్ అలా ప్రత్యేకంగా మనకు అనేక రకమైన సౌకర్యాలు ఏర్పడతాయండి. ఈ గిరి ప్రదక్షిణలో పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఎనిమిది శివలింగాలు ఉంటాయండి. సో ఈ గిరి ప్రదక్షిణలో భాగంగా ఎనిమిది శివలింగాలను దర్శనం చేసుకుని ఈ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేస్తారండి. కాకపోతే పౌర్ణమి రోజున చాలా విపరీతమైన రద్దీ ఉంటుంది కాబట్టి మేమైతే బయట నుంచే దర్శనం చేసుకున్నామండి ఆ ఎనిమిది శివలింగాలు కూడా. మిగతా రోజుల్లో అయితే నడలేని వాళ్ళు చాలా మంది ఆటోలోనే ఇలా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేస్తారండి. ఆటో మాట్లాడుకుని ప్రతి శివలింగం దగ్గర ఆగి దర్శనం చేసుకుని అలా ఎనిమిది శివలింగాలను కంప్లీట్ చేస్తారండి. ఒక చోట అయితే అరుణాచలంలో దొరికిన రకరకాల మొక్కలను కూడా ఇలా అమ్మకానికి కూడా పెట్టారండి. చాలా రకాల మొక్కలు ఉన్నాయి.
ఇప్పుడైతే అర్ధరాత్రి రెండు గంటలైందండి. అయినా సరే జనాలు ఎక్కడా కూడా అలసట లేకుండా, నిద్ర లేకుండా చాలా భక్తితో చూశారుగా ఎంత ఓపికగా చేస్తున్నారు ఆ భక్తి భావంతో. ఈ పౌర్ణమి రోజు నైటు భారతదేశం నలుమూలల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి చాలా మంది వచ్చారండి. రకరకాల భాషలు మాకు ఆ రోజు వినిపించాయి. ఈ గిరి ప్రదక్షిణ మామూలు సమయంలోనే కాకుండా ఇలా పౌర్ణమి రోజు కూడా చేయాలని ప్రతి ఒక్కరూ తలుస్తారండి. అందుకే ఒక్కొక్కరు కూడా చాలా మంది రెండు సార్లు చేశాము, ఐదు సార్లు చేశాము, పది సార్లు చేశాము అని చెప్తా ఉంటారు. మేమైతే ఇది రెండోసారి అండి. ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ చేసాము, మామూలు సమయంలో చేసాము. కానీ ఈ రోజు మాత్రం మాకు పౌర్ణమి రోజు చేసే అవకాశం దొరికింది. మేము నెమ్మదిగా చేయడం వల్ల మాకు ఆరు గంటల సమయం పట్టిందండి. తెల్లవారుజామున నాలుగున్నర గంటల కల్లా మేము గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేశాము. రాత్రి పదిన్నరకి మొదలుపెట్టిన మా గిరి ప్రదక్షిణ తెల్లవారుజామున నాలుగున్నర అయింది. చాలా చాలా నెమ్మదిగా ప్రతి గుడి దగ్గర ఆగి దర్శనం చేసుకుంటూ బయట నుంచే అలా చాలా హ్యాపీగా చేసామండి మా గిరి ప్రదక్షిణ. మీరు కూడా ఆ అరుణాచల గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు రాత్రి చేసి ఆ సంతోషాన్ని మీరు కూడా పొందుతారని తలుస్తున్నాను. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఎంతో ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల.